ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి ఇంట విషాదం నెలకొంది. ఆయన తండ్రి, ప్రఖ్యాత గేయ రచయిత, చిత్రకారుడు శివశక్తి దత్త కన్నుమూశారు. 92 ఏళ్ల వయసులో వయోభారంతో నిన్న రాత్రి మణికొండ పంచవటి కాలనీలోని నివాసంలో తుది శ్వాస విడిచారు. కీరవాణి సంగీతాన్ని అందించిన ఎన్నో చిత్రాలకు శివశక్తి దత్త సాహిత్యాన్ని సమకూర్చారు. శివశక్తి దత్త 1988లో రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన జానకిరాముడు చిత్రానికి సోదరుడు విజయేంద్ర ప్రసాద్తో కలిసి పనిచేశారు. శివశక్తి దత్త అందించిన పాటలు ఆ చిత్ర విజయాల్లో కీలక పాత్ర పోషించాయి. ఆయన అసలు పేరు కోడూరి సుబ్బారావు. కొవ్వూరులో జన్మించిన ఆయన చిన్నప్పుడే కళలపై మక్కువతో ఇంట్లో నుంచి పారిపోయి మద్రాసు చేరుకున్నారు. అక్కడి ఓ కళాశాలలో సంగీత విద్యను అభ్యసించి గిటార్, సితార్, హార్మోనియం నేర్చుకున్నారు. శివశక్తి దత్త మరణం ఆ కుటుంబానికి తీరని లోటని సినీ ప్రముఖులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంతాపం ప్రకటిస్తూ పితృవియోగంతో బాధపడుతున్న కీరవాణి, ఆయన సోదరులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.